నమస్తే, 3TV network వారి స్పెషల్ ప్రోగ్రాం తెలుగు తేజోమూర్తులకు స్వాగతం, సుస్వాగతం. కృష్ణ గారు నిర్మించిన సంచలనాత్మక చిత్రం అల్లూరి సీతారామరాజు టైటిల్స్లో కదిలింది విప్లవాగ్ని ఈరోజు అన్న పాటలో కన్నెగంటి హనుమంతుకు నివాళులర్పిస్తూ వందే మాతరమంటూ నినదించిన బంగాళం, స్వరాజ్యము జన్మ హక్కు అని చాటిన మహారాష్ట్రం అని కొనసాగుతారు ఆరుద్ర గారు. అయ్యో, ఏంటి ఆరుద్ర గారు jai hind గురించి ఏం రాయలేదే అని కొద్ది రోజులు మదనపడ్డా ఆ తర్వాత తట్టింది చిన్ని బుర్రకు, jai hind అన్న పదం తర్వాత వచ్చిందని. కానీ ఈ పదాన్ని ఎవరు మొట్టమొదటగా ఖాయం చేశారు, అది ఎలా మనకు పరిచయమైంది తెలుసా? తెలుసుకుందాం. 1941వ సంవత్సరం కలకత్తాలోని తన స్వగృహా నుండి సుభాష్ చంద్రబోస్ హఠాత్తుగా అదృశ్యమైన వార్త దేశాన్ని విస్తుపోయేలా చేసింది. అత్యంత సాహసోపేతంగా సుభాష్ చంద్రబోస్ జర్మనీలో ప్రత్యక్షమయ్యాడు. అక్కడ ఆయన్ను స్వాగతించింది దేశభక్తులైన స్వామి safrani. అక్కడ వీరందరూ గుమికూడిన తర్వాత భారతీయ ప్రభుత్వ యంత్రాంగం ఎలా ఉండాలి, పతాకం ఎలా ఉండాలి, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంకా ఏమేమి కార్యక్రమాలు చేపట్టాలనే ఒక చర్చ సాగింది. అందులో నమస్తే బదులుగా jai hind అన్న నినాదాన్ని ప్రవేశపెట్టడం గురించి ఒక ప్రతిపాదన కూడా వచ్చింది. అందరూ హర్షాతిరేకంతో ఏకగ్రీవంగా దాన్ని ఆమోదించారు. ఆ నినాదాన్ని సృష్టించింది మన హైదరాబాద్కు చెందిన abid hasan safrani. మొట్టమొదటిసారిగా విదేశీ వస్త్రాలను తగులపెట్టిన హైదరాబాద్ మహిళ ఫక్రున్నిసా. ఆవిడ నెహ్రూ, గాంధీలు సైతము అమ్మీజాన్ అని పిలిచేవారు. నాటి స్వాతంత్ర పోరాటంలో మత సామరస్యానికి కృషి చేసిన ఆమె ముగ్గురు కొడుకుల్లో ఒకరు abid hasan safrani. వారెవరు వార్దా ఆశ్రమానికి వెళ్ళినా, సబర్మతి ఆశ్రమానికి వెళ్ళినా గాంధీ గారు స్వయంగా తనకు హితుడైన ప్యారేలాల్ను వాళ్ళను రిసీవ్ చేసుకునేందుకు పంపించేవారు. అంటే వాళ్ళకి ఎంత ప్రాధాన్యత ఇచ్చేవారో మీకు తెలుస్తుంది. abid hasan safrani 1931 దండి ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని ఒక సంవత్సరం జైలు శిక్ష అనుభవించాడు. అక్కడ తను సబర్మతి ఆశ్రమంలో ఉన్నప్పుడు రఘుపతి రాఘవ రాజారాం అన్న గాంధీ గారి ప్రార్థనలో ఈశ్వర్ అల్లా తేరే నామ్ అన్న వాక్యాన్ని చేర్పించడానికి ఆయన గాంధీ గారిని ఒప్పించారు. జైలు నుండి విడుదలైన తర్వాత safrani ఇంజనీరింగ్ చేయడానికి జర్మనీ వెళ్ళాడు. అక్కడ ఆయనకు పరిచయమైంది మేజర్ స్వామి.
వారిద్దరి స్నేహం వారిద్దరినీ ఒకే తాటి మీద నడిచేలా చేసింది. అంతేకాదు, netajiకి అత్యంత సన్నిహితులైన అనుయాయులుగా కూడా చేసింది. వారి చదువు పూర్తయ్యే నాటికి రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభం కావడంతో వారిద్దరూ అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఫార్ ఈస్ట్ భారతీయుల ఆహ్వానాన్ని మన్నించి వెళ్లాల్సిన netajiని హిందూ మహాసముద్రంలో జర్మన్ సబ్మెరీన్ నుంచి జపాన్ సబ్మెరీన్కి ఒకే ఒక్క తాడు సహాయంతో చేర్చిన సాహసిగా అందరూ abid hasan safrani చెప్పుకుంటారు. ఆజాద్ హింద్ ఫౌజులో ఆయన కల్నల్ హోదాలో ఉండేవాడు. రంగూన్ నుండి కోహిమాను స్వాధీనం చేసుకోవాలనే దాడిలో సెకండ్ ఇన్ కమాండ్గా బయలుదేరిన safrani వాతావరణం అనుకూలించకపోవడం వల్ల దాడిని విరమించాల్సి వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారి ఆహ్వానం మేరకు చైనాలోని భారత రాయబారి కార్యాలయంలో ఫస్ట్ ఆఫీసర్గా safrani బాధ్యత వహించాడు. దాని తర్వాత డెన్మార్క్లో భారత రాయబారిగా కార్యకలాపాలు నిర్వహించాడు. దాదాపు 18 ఏళ్ళు ఆ శాఖలో పనిచేసిన safrani 1969లో తన స్వగ్రామమైన హైదరాబాద్కు వచ్చి స్థిరపడి ఇక్కడ వ్యవసాయం చేసుకోవడం మొదలుపెట్టాడు. భగవద్గీతను ఉర్దూలోకి తర్జుమా చేసిన abid hasan safrani తన 73వ ఏట 1984 ఏప్రిల్ 13న హైదరాబాద్లో తనువు చాలించారు. కానీ ఆయన ఇచ్చిన నినాదం jai hind మొత్తం భారతదేశానికే తారక మంత్రంగా నిలిచిపోయింది.